రాహుల్ ప్రధాని కాలేడు, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఊసే లేదు, హామీలు ఇచ్చి తప్పుకోవడం హస్తం పార్టీకి అలవాటే, భారత్కు ఒకే ఒక్క గ్యారంటీ మోడీనే బీజేపీ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ చెప్పడం జరిగింది. రాహుల్ ఎప్పుడు కూడా పీఎం కాలేడు, ప్రధానమంత్రి కాలేడు. ఈ దేశానికి చూస్తున్నది దేశం మొత్తం మోడీ వైపే చూస్తుంది, మోడీ ప్రధానమంత్రి కావాలని చెప్పి చూస్తున్నది అని చెప్పేసి డీకే అరుణ చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ ప్రధాని అయ్యే ఛాన్స్ లేదని, దేశంలోనే ఆ పార్టీ ఊసే లేదని బీజేపీ మహబూబ్ నగర్ అభ్యర్థి డీకే అరుణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో హామీలు ఇవ్వడం, ఆ తర్వాత తప్పించుకోవడం కాంగ్రెస్కు అలవాటైపోయిందని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు 6 గ్యారెంటీలు అన్నారు, గెలిచాక 100 రోజులు అన్నారు, ఇప్పుడు 17 ఎంపీ సీట్లు గెలిస్తే వాటిని అమలు తెస్తామంటున్నారు. వాళ్ళు గెలిచేది లేదు, ఆ 6 గ్యారెంటీలు అమలు అయ్యేది లేదు అని ఎద్దేవా చేశారు. ఈ దేశానికి ఒక్క ఒక్క గ్యారంటీ అని ప్రధానమంత్రి మోడీ అని పేర్కొన్నారు. డీకే అరుణ ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు కాంగ్రెస్ పార్టీ పైన. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బడా బడా నేతలపైన ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దేశంలో మొత్తం ఒక ప్రధానమంత్రి వైపు మోడీ వైపే చూస్తుంది. ఇప్పుడు మోడీ హవానే నడుస్తుంది. దేశం మొత్తం కూడా ఆ ప్రధానమంత్రి ఎవరు అంటే మోదీనే, ఇక మళ్ళీ మోదీనే కావాలి అని చెప్పేసి దేశం చూస్తుంది అన్నట్టుగానే డీకే అరుణ మాట్లాడారు. రాహుల్ గాంధీ ఎప్పటికీ ప్రధానమంత్రి ఇంకా అవ్వలేడు అని చెప్పేసి ఖరాఖండిగా కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చిందో, వాళ్ళ అధికారంలోకి వచ్చాక 6 గ్యారంటీలు చేయటం లేదు. అలాగే 100 రోజులని గడువు తీసుకున్నారు. ఆ 100 రోజులు కూడా పూర్తి అయిపోయినాయి. 100 రోజుల తర్వాత కూడా వాళ్ళ 6 గ్యారంటీల ఊసే లేదు. అంతే, మళ్ళీ మరొకసారి ఇప్పుడు జరగబోతున్న లోక్సభ ఎన్నికలు గెలిచిన తర్వాత 6 గ్యారంటీల గురించి ఆలోచిస్తామని చెప్తున్నారు. ఇలా కాలం గడుపుతూనే పోతూనే ఉంటారు తప్ప కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు, వాళ్ళ వల్ల కాదు, అది ఒక బీజేపీ వల్లనే సాధ్యం అవుతుంది అని చెప్పేసి డీకే అరుణ సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు.